శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. లోకంలో పతివ్రతామ తల్లి, ఉన్నత శ్రేణి ఇల్లాలు, పతిభక్తి, పుత్రప్రేమ, నిర్భయత, స్వతంత్రత, స్వయం ప్రీతి, సత్యధర్మ పరాయణురాలు గాంధారి. ఆమె ఈనాటి స్త్రీలకు శిరోరత్నం. ఈనాటి స్త్రీ ఆమె యొక్క గుణగణాలను తప్పక ఆచరించాలి. గాంధార దేశపు రాజైన సుబలుని యొక్క కూతురు గాంధారి. ఈమె సోదరుడు శకుని. ఈమె కుమారిగా ఉన్న సమయంలో పరమేశ్వరుణ్ణి పూజించి భావి జీవితంలో 100 మంది కొడుకులు కలిగేటట్టు వరం పొందింది. పుట్టుగుడ్డి అయినటువంటి ధృతరాష్ట్రుని యొక్క గుణగణాలను విని ఆయనను పెళ్లి చేసుకొని తన భర్త లోకాలను చూడనప్పుడు తనెందుకు చూడాలనే భావనతో తన కళ్ళకు గంతలు కట్టుకున్న మహాపతివ్రత. భర్త కోసం ఇంద్రియ సుఖాలను వదిలినటువంటి స్త్రీలు చరిత్రలో ఇంకెవరూ కనిపించరు. గాంధారి అన్ని కాలాలలో భర్తకు అనుకూలవతిగా నడుచుకుంది. ధర్మము ఏ పక్షాన ఉంటే ఆ పక్షాన్నే సమర్థించేది. తన కొడుకులు నిండు సభలో ద్రౌపదిని అవమానించిన విషయం విని కుంగిపోయింది, పశ్చాత్తాపపడింది. బిడ్డలను నిందించిందే తప్ప ఆదరించలేదు. భర్త అయిన ధృతరాష్ట్రుడు దుర్యోధనాదులకు లొంగి పాండవులతో రెండుసార్లు జూదమాడించిన విషయాన్ని విని పరితపించింది. భర్తతో దుర్యోధనుడు పుట్టినప్పుడు నక్కలు ఊలబెట్టి ఏడ్చాయట. అప్పుడు మహాజ్ఞాని అయిన విదురుడు వచ్చి ఈ బిడ్డను వదిలేయమని సలహా చెప్పాడు. కానీ కన్న మమకారం కాబట్టి అలా చేయలేదు. దానికి దుర్యోధనుడు కురువంశాన్ని నాశనం చేస్తాడని ఊహించింది. పాండవులు శాంత స్వభావం, యుద్ధానికి దూరంగా ఉండేవారు. వారికి కోపము కలిగించడం సరి అయినది కాదని భర్తకు ఎన్నోసార్లు హితబోధ చేసింది. దుష్టబుద్ధి గల మనిషికి శాస్త్రోపదేశాలు వారిపైన పనిచేస్తాయా? చేయవు. మీ కన్నబిడ్డలపై ఉన్న ప్రేమను పాండవులపై చూపమని గాంధారి ధృతరాష్ట్రునికి పలుమార్లు చెప్పింది. దుర్యోధనుడు చెడు పనులు పూనుకున్న వేళ గాంధారి వారించ ప్రయత్నం చేసింది. ఆయన చేసే అవినీతి పనుల వల్ల ముందు జరగబోయే పరిణామాలను కూడా తెలిపింది. సంధి బెడసి కొట్టి యుద్ధము అనివార్యమైన సమయంలో తన కుమారులను పిలిచి, మీ తండ్రి భీష్ముడు, ద్రోణ, కృపాచార్యులు విదురుడు చెప్పినట్టు వినుమని సలహా ఇచ్చింది. పాండవులతో పొత్తు పెట్టుకొని రాజ్యాన్ని రక్షించడము, వదులుకోవడము మన చేతిలో పని అని తెలిపింది. ఇంద్రియాలను జయించిన వాడు మాత్రమే రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలన చేయగలడని దుర్యోధనునికి సలహా చెబుతూ, కామక్రోధాదులు మనిషిని అర్ధభ్రష్టుణ్ణి చేస్తాయని, లోపలి శత్రువును జయించినటువంటి క్షత్రియుడు భూమండలాన్నంతా జయించగలడని కొడుకుకు మళ్ళీ మళ్ళీ చెప్పింది. ఎవరైతే ముందు వెనుక ఆలోచించకుండా పనులు చేస్తారో వారి దగ్గర లక్ష్మి నిలవదని చెప్పింది. కృష్ణార్జునులను జయించడం ఎవరి తరం కాదని తెలియజేసింది. అందుకు శ్రీకృష్ణుని శరణు వేడుకొని ఇరుపక్షాలకు శుభం కలిగేటట్టు చేయమని కోరింది. యుద్ధం వల్ల ఇరుపక్షాలకు నష్టమే గాని ప్రయోజనము లేదని నొక్కి చెప్పింది. పాండవుల యొక్క వారి భాగం వారికే ఇచ్చేయమంది. 13 సంవత్సరాలు రాజ్యభోగభాగ్యాలకు దూరం చేయడమే అపరాధమని తెలిపింది. ఇప్పుడు సంధి చేసుకుని ఆ మచ్చను తొలగించమంది. లోకంలో లోభవృత్తి వలన ఎవరికీ సంపదలు రావు, లోభవృత్తిని వదిలి సంధి చేసుకోమని చక్కని సందేశాన్ని ఇచ్చినటువంటి విదుషీమణి గాంధారి. దుష్టాత్ముడైన దుర్యోధనుని మనసు మీద ఈ సదుపదేశాలు పనిచేయలేవు. చెవిటివాడి ముందు శంఖమూదినట్లుగా పెడచెవిన పెట్టాడు. 18 రోజులు జరిగినటువంటి యుద్ధంలో ప్రతిరోజు తన తల్లి అయిన గాంధారి దగ్గరికి దుర్యోధనుడు వెళ్ళి, అమ్మా నాకు విజయము కలిగేటట్టు ఆశీర్వదించమని కోరేవాడు. ఆమె ఎన్నడూ అలా ఆశీర్వదించలేదు. గాంధారి పాతివ్రత్య తేజస్సు కలిగినటువంటిది. ఆమె దుర్యోధనుడికి విజయం కలుగుగాక అని ఆశీర్వదిస్తే మరోమారుగా ఉండేది. కానీ ఆమె ఎన్నడూ కూడా తన కొడుకైనా సరే విజయం కలగాలని ఆశీర్వదించలేదు. దుర్యోధనుడు దురాచార సంపన్నుడు. అలాంటి వాడి చేతిలో రాజ్యలక్ష్మి కలకాలము నిలవదు. ఆ విషయం తెలుసుకున్న గాంధారి తన కొడుకు ఆశీర్వచనం అడిగినప్పుడల్లా యతో ధర్మస్తతో జయ అనేది. అంటే ధర్మము ఏ పక్షంలో ఉంటే ఆ పక్షం వారికే విజయం కలుగుగాక అని ఆశీర్వదించేదే గాని కన్న మమకారంతో తన బిడ్డలను ఎన్నడూ విజయం కలగాలని ఆశీర్వదించలేదు. అందుకే ఆ మహాతల్లి చరిత్రలో నిలిచిపోయింది. ప్రతి స్త్రీకి చిరస్మరణీయురాలయ్యింది. యుద్ధంలో తన 100 మంది కుమారులు చనిపోయారు. యుద్ధభూమికి వెళ్ళిన గాంధారి ఆ భయానకమైన దృశ్యాన్ని చూసి విపరీతమైన కోపంతో పాండవులను శపించడానికి సిద్ధపడింది. వెంటనే వేదవ్యాసుల వారు ఆమెను నిరోధింపజేశాడు. అక్కడే ఉన్న పాండవులు గమనించి ధర్మరాజు తనను తాను తిట్టుకుంటూ వెళ్ళి గాంధారి కాళ్ళ మీద పడి దుఃఖిస్తూ ఉన్నాడు. అది గమనించినటువంటి గాంధారి తన కన్న కొడుకులు చనిపోయారనే బాధను దిగమింగి పాండవులను తన కన్న కొడుకుల్లా ప్రేమతో ఆదరించింది. యుద్ధంలో హృదయ విదారక దృశ్యాన్ని చూసిన గాంధారి అక్కడే ఉన్న కృష్ణునితో, కృష్ణ, అన్నీ తెలిసిన వాడివి. నీవు అనుకున్నట్లయితే యుద్ధాన్ని నివారించేవాడివి. నీవు ఉపేక్షించి ఈ యుద్ధానికి కారణమయ్యావు. అందుకే నీవు, నీ సోదరులు, నీ బంధువుజనాన్ని ఉపేక్షించి నీవు కూడా అనాథలా చస్తావని శపించింది. శ్రీకృష్ణుడు చిరునవ్వుతో ఆ శాపాన్ని స్వీకరించాడు. తాను వచ్చిన పని అయిపోయింది కాబట్టి తన అవతారాన్ని చాలించాడు. ఈనాటి స్త్రీలు గాంధారి చరిత్ర తెలుసుకొని గాంధారిలా పాతివ్రత్య ధర్మాలను పాటిస్తూ ధర్మాధర్మ విచక్షణతో పుట్టినింటికి మెట్టినింటికి పేరు తేవాలని, నీతి న్యాయ మార్గాన జీవించాలని కోరుతూ ఇంకొక కొత్త విషయంతో మళ్ళీ మీ ముందుంటానని తెలుపుతూ సర్వే జనా సుఖినో భవంతు.